దానికి కూడా నీళ్ళు పోయిండయ్యా.
ఏవండి, అమ్ము వాళ్ళ ఇంటికి మన ఇంటికి ఏమైనా గొడవలున్నాయా?
ఏంటి నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు కూడా కాలేదు, అప్పుడే గొడవల గురించి మాట్లాడుతున్నావు.
పేరుకి ఇంటికి పెద్ద కోడల్నే అయినా ఇంటికి చిన్న కోడలు వచ్చిన తర్వాతే నేను వచ్చానండి. వచ్చిన తర్వాత ఇంటి మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకోవాలి కదండి.
మన ఇంటికి శత్రువులు నుండి ఎవరో లేరే. అయినా నీకు ఇప్పుడే ఈ డౌట్ ఎందుకు వచ్చింది?
అత్తమ్మ అమ్ము గురించి కొంచెం గమనించు, అమ్ము అమ్ము వాళ్ళ అమ్మతో మాట్లాడితే అమ్ము మనసే మారిపోతుంది, అప్పుడు మన కుటుంబాల్లో కలహాలు రేగిపోతాయి అని అన్నారండి. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ సందర్భం నాకెప్పుడూ ఎదురవ్వలేదండి. అందుకే ఒకసారి ఆమె ఎవరో, మీ మధ్య ఉన్న గొడవలేంటో నాకు ఒకసారి చెప్తారా?
సమయం వచ్చినప్పుడు నేనే చెప్తా, ఇప్పుడేమంత అవసరం లేదు, వెళ్ళి పని చేసుకోపో.
సరే అండి.
ఏయ్, దానికి కూడా నీళ్ళు పోయిండయ్యా.
ఏంటమ్మ ఇంకా రాలేదు?
ఏమ్మా బాగున్నావా?
హాయ్ మమ్మీ, నేను బాగున్నాను మమ్మీ. ఎందుకంత అర్జెంటుగా రమ్మన్నావు?
ఆ ఇంటి బర్డనంతా మీ ఆయన మీదే పడుతుంది అన్నావు కదా, మొత్తం మీ ఆయన సంపాదించిన సంపార్జనంతా ఆ ఇంటికే దోచిపెడుతున్నాడు అని చెప్పావు. అందుకే ఒకసారి ఎదురుగుండా కలుద్దాం అనుకున్నా.
అయ్యో మమ్మీ, నేను పొరపాటు పడి నీకు చెప్పాను. అంతా మా బావగారే చూసుకుంటున్నారు.
అంతా మీ బావగారే చూసుకుంటున్నారు అంటే అందులో ఏదో మెలుకుందమ్మా.